హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన ఎగ్ సేమియాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. పిల్లలు అయితే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ సేమియాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా తినొచ్చు. ఎగ్ నూడిల్స్ లాగా ఎగ్ సేమియా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇక తయారీ విధానం చూద్దాం పదండి. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని బాగా హీట్ చేసుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వేయించిన సేమియా యాడ్ చేసుకుంటున్నాను. సేమియా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సేమియాకి ముందుగానే కాస్త సాల్ట్ పట్టించాలండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి ఉడికించుకుందాం. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. మూత తీసి చూద్దాం సేమియా ఉడికిందో లేదో. ఈ విధంగా అయితే సరిపోతుందండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఉడికించిన సేమియాని ఇలా ఒక స్టైనర్లోకి వేసుకోవాలి. వాటర్ అంతా కూడా కిందకి పోతుంది. ఇలా కొద్దిగా నార్మల్ వాటరు సేమియా పైన వేసుకుంటే సేమియా అనేది అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి రెండు కోడిగుడ్లు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు కారం, అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుని దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని కూడా పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి one and half teaspoons oil వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా తురుము పెట్టుకున్న వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత నేను చూపిస్తున్న కూరగాయలను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే టమాటో ముక్కలు, ఇంకా ఏమన్నా కూరగాయలు మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చండి. వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి సరిపడగా కారం, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటినంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా బాయిల్ చేసుకున్న సేమియాని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్ మిక్చర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా తురుము పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులో యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందాక ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదండి, చూసి వేసుకోండి, లేదంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మూత తీసి చూద్దాం రెడీ అయిందో లేదో. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకుందాం. అంతేనండి, ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే చాలా ఈజీగా ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.